హలో అండి, welcome to my channel. ఈ చామంతి మొక్కలు చూసారండి, అంతకుముందు పెట్టేటప్పుడు బాగుండి, ఇప్పుడేమో అంతా ఎండిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఎండిపోయిన మొక్కలు కోసేసి కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగురు వచ్చిద్దండి. చూద్దామా? ఈ మొక్కలు ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నానండి పెంచుకుందామని, కానీ ఇవి ఎండిపోయేసరికి చాలా బాధ అనిపించింది. తర్వాత చిగురు వస్తుంది. ఈ చిగురును చూసి ఎండిపోయినవి కట్ చేసుకుంటే ఇంకా మంచిగా గ్రోత్ అయ్యిద్దని ఇంకా ఇవి కట్ చేస్తున్నాను. ఈ కొమ్మలు ఎండిపోయినవి కట్ చేసుకుంటే ఆ ప్లేస్లో కొత్త చిగురు వచ్చిద్దండి. ఇవి కట్ చేసిన తర్వాత కొన్ని రోజులకి కొత్త చిగురు వచ్చిద్ది కదా, అప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ ఎండిపోయినవన్నీ కట్ చేసేసుకుంటే కొత్త చిగురు వచ్చిద్ది, మళ్ళీ చక్కగా పూలు పూస్తాయి. ఆల్రెడీ ఇక్కడ వచ్చేసిందండి. ఇదిగో చిన్న చిన్నగా ఇదిగో కొమ్మలు మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇక్కడ చిగుర్లు వచ్చేసినాయి కదా. మనం ఎండిపోయిన మొక్కలు కట్ చేసుకుంటే ఇలా చిగురు వచ్చిద్ది. చూడండి, ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేశాను. తర్వాత కొత్త చిగురు వచ్చింది. తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను. ఇది కూడా చూడండి, అలాగే మొత్తం ఎండిపోయినాయి. ఇది కూడా కట్ చేసేసుకుందాము. గుబురుగా వచ్చేసిద్దండి చక్కగా మొక్కలు, కొత్తగా చిగురు వచ్చిద్ది ఇలా కట్ చేసుకుంటే. ఇవన్నీ ఎండిపోయినాయి, ఎప్పుడో కట్ చేయాల్సింది, కట్ చేయబుద్ధి కాక అలాగే ఉంచేసాను. కొత్త చిగురు వస్తుందని మళ్ళీ కట్ చేస్తున్నాను ఇప్పుడు. గుబురుగా కూడా పెరిగిద్దండి ఇలా కట్ చేసుకుంటే. చిగురు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి.
ఎంతో ఇష్టంగా తెచ్చి పెట్టుకున్నానండి మొక్కలు. ముందు పెట్టినప్పుడు బాగున్నాయి, బతుకుతాయో బతకో అనుకుంటా ఉన్నాను. కొన్ని రోజులకైతే ఎండిపోయినాయి. తర్వాత చిగురు వచ్చింది. చిగురును చూసి అమ్మయ్య బతికిందిలే అనుకున్నా.
చూడండి, కొత్తగా చిగురు వస్తుంది, వచ్చేసింది ఆల్రెడీ. మనం ఈ కట్ చేసుకున్నాం కదా, వీటిలో నుంచి కూడా తర్వాత వస్తాయి. మొగ్గలు కూడా వస్తున్నాయండి ఇప్పుడిప్పుడే వీటికి. ఇక్కడ ఇదిగో ఇటు చూద్దాం తర్వాత ఎలా వస్తాయో. గుబురుగా వస్తాయి, చూద్దాం ఎలా పూలు పూస్తాయో. ఇదిగోండి, ఈ దీని ఈ దీనికి కూడా వచ్చేసింది, కొత్త చిగురు వచ్చింది. కొమ్మలు ఇది చూడండి, మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇది ముందే కట్ చేయాల్సింది, ఇది కట్ చేసేసుకుందాం. మళ్ళీ కొత్త చిగురు వచ్చింది. ఈ మూడు మొక్కలు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారండి. ఇది వైట్, ఎల్లో, ఇదేమో మెరూన్ కలర్ అండి. పూలు పూసిన తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు.
ఇది బూడిదండి, కట్టెల పొయ్యిలో నుంచి వచ్చే బూడిద. మొక్కలకు వేస్తే చాలా మంచిది. మిల్లీ బగ్స్ ఇంకా ఇంకా తేనె బంక అవి ఉంటాయి కదండి, మొక్కలకి చిన్న చిన్న చీడ పురుగులాగా ఉంటాయి కదా, వాటి నుంచి ఇవి ఇది బూడిద చల్లితే చాలా మంచిదండి చెట్లకి. ఈ బూడిద వేస్తే అవి పోయే అవకాశం చాలా ఉందండి. అందుకే బూడిద చల్లుకుంటున్నాను. చెట్లు మొక్కల పైన వేసుకోవాలి, మొదల్లో కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ కాదు, కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను వేసి పెట్టేశానండి. ఇంకా వెనక సైడ్ కూడా కొన్ని మొక్కలు పెట్టానండి, చూసేద్దాము. ఇక్కడ టమాటా మొక్క పెట్టానండి. టమాటాలు అయితే వచ్చాయి చిన్న చిన్నవి. మనం పెంచుకునేటప్పుడు ఫలితం కనిపిస్తే చాలా సంతోషంగా అనిపించింది కదా. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. నేను పెట్టిన మొక్కలకి కాయలు కూడా కాసాయి, చాలా హ్యాపీ అనిపించింది.
మొక్కలు పైన వేసి మళ్ళీ కింద కూడా వేసుకోవాలండి. మొక్కల పైన నీళ్లు చల్లి తర్వాత బూడిద చల్లుకుంటే మొ ఆకులకి పట్టిద్ది. ఆకుల మీదే ఉంటాయి కదా అవి పురుగులు, ఇవి చల్లుకుంటే పోతాయి. ఇదిగో చూసారా, ఇది ఇంటి వెనక సైడ్ అండి. చిన్న ప్లేసే అయినా కానీ అలా పెట్టాను. ఇది కాకరకాయ తీగండి, పాదు. ఒకటి బాగా వచ్చింది, ఒకటేమో అలా ముడుచుకుపోయింది. అవి తీసి వేరే కుండీలో పెట్టాలి. తమలపాకు చెట్టు. ఇది పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. చిన్న చిన్న డబ్బాల్లోనే పెట్టుకున్నానండి మొక్కలు. ఈ చొ ఈ మొక్కకైతే రెండే వచ్చినాయి టమాటాలు. దోస తీగండి, దానిలోనే గోరింటాకు చెట్టు కూడా వస్తుంది. నూరు వరాల చెట్టు అంటారు కదా, అదండి ఇది. తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ ఇది దీనికే వచ్చినాయండి టమాటాలు. రోజు చూసుకుంటాను. మనం పెంచే మొక్కలకి ఇంత ఫలితం కనిపిస్తే చాలా హ్యాపీ అనిపించింది కదా. నాకైతే మొక్కలు పెంచడం చాలా ఇష్టం, కానీ ఎక్కువ ప్లేస్ లేదు. రోడ్డు పక్కనేనండి ఇల్లు, బస్ కూడా వచ్చింది, చూపించాను. దోస అండి, దోసకాయ చెట్టు మొక్క వస్తుంది. ఇలా చల్లుకుంటే వలన చెట్లకి చాలా హెల్తీగా ఉంటాయి, కాయలు కూడా బాగా కాస్తాయి అంట. ఇది వచ్చేసి ఇది ఇది వాము మొక్క అండి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. చిన్నదే కొమ్మ తీసుకొచ్చి పెడితే అది అంత అయ్యింది. ఎప్పటికప్పుడు నేను ఇరిపేస్తున్నాను, ప్లేస్ లేదని, అయినా కానీ అది అలా వస్తుంది. అంతే అండి, చిన్న గార్డెన్ లాగా పెట్టుకున్నాను. మొక్కలు పెంచడం అంటే ఇష్టం. ఇదిగో ఇక్కడ కూడా చూడండి పుదీనాది ఎంత బాగా వచ్చిందో గుబురుగా. చిన్న డబ్బాలోనే పెట్టాను, అయినా కూడా ఎంత చక్కగా వచ్చాయో.
చివరిగా ఇది మనీ ప్లాంట్ మొక్క అండి. ఇదిగో ఇలా అయితే వచ్చింది. చెల్లోళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. తెచ్చినప్పుడు ఇంత కొమ్మ, ఈ ఆకులుగా ఇక్కడ వరకు కట్ చేసి, ఈ ఏర్లు ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ చేసుకొని పెట్టుకుంటే ఎంత అయ్యిందండి చూడండి.
ఇలా అయితే వచ్చింది. కానీ ఆకులు చిన్న చిన్నగా ఉన్నాయండి, పెద్ద అవ్వట్లేదు ఏంటో మరి. కింద ఉన్నాయి మాత్రం కొంచెం పెద్దగానే ఉన్నాయి ఆకులు. ఈ పైకి వెళ్ళే మాత్రం ఏంటో చిన్న చిన్నగా ఉన్నాయి. ఇలా ఉంది. ఇంతేనండి, ఇవే మా మొక్కలు. నేను ఎంతో ఇష్టంగా పెంచుకునే మొక్కలు. పై వరకు అయితే వెళ్ళిందండి, ఇంక అక్కడ వరకు ఆగింది. ఇంకా ఇటు పెట్టాలి, ఇటు లాగాలి తాడు కట్టి.
నాకు చాలా ఇష్టం అండి ఇది. ఇదొకటండి, నేను అక్కడ కొమ్మలు తీసుకొచ్చి దీనిలో పెట్టాను ఇలా పెంచుకుందామని. ఓకే ఓకే అండి, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Thanks for watching.